హాయ్ అండి, మీకు ఫ్రంట్ పార్ట్ న్యూ మెథడ్ చూపించిన కానీ ఎక్కువ వీడియోస్ అయితే వాటి మీద పెట్టలేదండి. ఎందుకంటే నాకు ఒక ఆలోచన ఉంది, ఈ బ్యాక్ పార్ట్ మాత్రమే న్యూ మెథడ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఎందుకు మనం నార్మల్గా అంటే ఈ బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ ఎందుకు తీసుకోకూడదు. మరి చాలామంది ఒకవేళ కొంచెం మందికి వర్క్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇలా పేపర్ సెట్టింగ్ చేయాలంటే చాలా కష్టం. అందుకని ఫ్రంట్ పార్ట్ని ఈ బ్యాక్ పార్ట్ వేసి బ్యాక్ పార్ట్ మాత్రం న్యూ మెథడ్లోనే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎందుకంటే బాగా సెట్ అవుతుంది కదా ఈ మెథడ్ అనేది, అందుకని ఒక్కటే బ్యాక్ పార్ట్ని సెట్టింగ్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ ఎందుకు తీసుకోకూడదు అని చెప్పి నేను ఒక 4-5 బ్లౌజులు దీంతో ఇట్లా కట్ చేసి చూసుకొని బాగొస్తుంది అన్న తర్వాత మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాండి. మీరు కూడా ఎవరన్నా న్యూ మెథడ్ కటింగ్ చేయాలి అనుకుంటే చూడండి, ఇలా ఫస్ట్ పేపర్ మాత్రం న్యూ మెథడ్లో సెట్టింగ్ చేసుకోండి. మేము ఆ వీడియో చూడలేదు అంటే ఒకసారి న్యూ మెథడ్ కటింగ్ ఉంది, నేను కావాలంటే డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తా, తప్పకుండా చూసి మీరు అది తయారు చేసుకోండి. బ్యాక్ పార్ట్ తయారు చేసుకొని ఇలా అది వేసి ఫ్రంట్ పార్ట్ చేసుకుందాం. చూడండి ఎలా చేస్తున్నానో, ఇక్కడ సేమ్ చుట్టూ క్రాస్లో పెట్టేసిన అనమాట. ముందు బ్యాక్ పార్ట్ని క్రాస్లో పెట్టుకోండి, లేకుంటే పేపర్ని మీరు స్ట్రైట్లో అయినా తీసుకోవచ్చు. మీరు క్లాత్ మీద వేసుకునేటప్పుడు క్రాస్లో వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి జాగ్రత్తగా మనకు ఫ్రంట్ పార్ట్ పొడవే 2 ఇంచెస్ తగ్గించుకోండి. కావాలంటే టేపుతో ఒకసారి బ్యాక్ పార్ట్ మీద 2 ఇంచెస్ మార్క్ చేసుకొని సేమ్ అదే కింద మార్క్ చేసుకోండి, అంటే ఫ్రంట్ పార్ట్ మీద. ఓకేనా? మొత్తం సేమ్ గీసేస్తున్నా. గీసిన తర్వాత మీరు మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో మనం ఏమేం చేయాలి అవన్నీ చూసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ని మార్క్ చేసిన ఆ తర్వాత మీకు కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు చూడండి మిడిల్ చెస్ట్ కూడా వచ్చిందా లేదా అని, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ చేసినాం కాబట్టి చూసుకోవాలి. ఎందుకంటే నార్మల్ కటింగ్ వేరు, ఈ న్యూ మెథడ్ కటింగ్ వేరండి. అందుకోసమని తప్పకుండా ఫ్రంట్ పార్ట్ని మళ్ళీ లూజ్ పెంచుకోకూడదు. ఆల్రెడీ కొంచెం లూజే ఉంటుందన్నమాట, లూజే వస్తుంది. లూజ్ అంటే లూజ్ కాదు, కరెక్ట్గా వస్తుంది అనమాట.
మళ్ళీ ఎగస్ట్రా ఎగస్ట్రా ఖర్చులు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మీరు ఒకసారి నార్మల్ కటింగ్ చేసి బ్యాక్ పార్ట్ చేయండి, చేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఈ న్యూ మెథడ్ బ్యాక్ పార్ట్ చేసి పక్కకు పెట్టుకొని చూడండి, పేపర్ క్లాత్ మీద వేసి చూడండి ఎంత తేడా ఉంటుందంటే అంత తేడా ఉంటుంది అనమాట. అందుకోసమని నేను ఇక్కడ ఏముంది మరి నార్మల్గానే మళ్ళీ ఫ్రంట్ కొలతలు అన్నీ తీసుకోవచ్చు కదా అంటే అట్లా కాదు. ఫ్రంట్లో మనకు కావాల్సిన కొలతలు వచ్చినాయా లేవా చూసుకుంటున్నా అంతే. ఇక్కడ ఖర్చు కోసం కొంచెం తీసుకున్నా, ఉక్సుల పట్టి లూబుల పట్టి దగ్గర ఇక్కడ మిడిల్ చెస్ట్ ఎంత వచ్చిందని చూసుకుంటున్నా. ఆ తర్వాత మనము చెస్ట్ పాయింట్ కూడా చూసుకుందాం. చెస్ట్ పాయింట్ కూడా చూసుకొని ఇది కూడా మార్కు చేసుకున్న తర్వాత మనకి నడుము వస్తుందా లేదా అప్పుడు చూసుకుందాం. ఓకేనా? చాలా ఈజీ అండి ఈ కటింగు. మెయిన్ ఏంటంటే చాలా బాగా సెట్ అవుతుంది, ఒంటికి అద్దినట్టు అంటాం కదా, ఒంటికి అద్దినట్టుగా వస్తుంది. అందుకోసమే నేనేంటంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుని చూడండి. నడుము కోసం కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఓకేనా? తీసిన దాంట్లోనే సరిపోద్ది. సరిపోద్దా లేదా అని చూసుకొని మీరు ఎక్కువ వస్తే కొంచెం ఎక్కువ తీసుకోండి, అంటే తక్కువ వస్తే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ తీసుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా మంచి కరెక్ట్ కొలతలతో తీసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఇలా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకోండి. ఏంటంటే ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నంటే, ఒకవేళ న్యూ మెథడ్ ఎవరన్నా ఫాలో కావాలనుకున్న వాళ్ళు ఫ్రంట్ పార్ట్ను కూడా మళ్ళీ పేపర్ సెట్టింగ్ చేసుకోలేము అనిపిస్తే మీకు కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తున్నా, 2 డేస్ నుంచి ఎక్కువ, నేను 1 వీక్ నుంచి ఇదే చేస్తున్నాండి. అందుకే వీడియోలు కూడా ఎక్కువ పెట్టలేకపోతున్నా. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చిందా లేదా చూసుకుంటున్నా. మనకి డాట్ వేసిన తర్వాత మీకు కరెక్ట్ మీ ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా చూసుకోవాలి. చాలామందికి బ్లౌజ్ పోయేది ఇక్కడే అండి. డాట్ వేయంగానే తక్కువ అయిపోద్ది, అది ఎవరు చూసుకోరు, లాగేసి కుడతారు. అప్పుడు మీకు ముడతలు వస్తాయి, లేకపోతే భుజం మీద లాగి ఒక లైన్ లాగా వస్తుంది, భుజం మించి ఒక లైన్ లాగా ఇక్కడ లాగడం వల్ల అక్కడ భుజం మీద బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ ముందుకు లాగినట్టు అయిపోద్ది అనమాట. ఓకేనా? ఎక్కడెక్కడ కొలతలు కరెక్ట్గా ఉన్నాయి అనుకోండి, బ్లౌజ్ అనేది ఎక్కడ లాగదు, కరెక్ట్గా కూర్చుంటుంది. చూసుకుంటున్నాను ఇక్కడ నేను అన్ని కొలతలు మళ్ళీ వచ్చినాయా లేవా అని. ఇప్పుడు ఇక్కడ కొలతలు ఎందుకు చెప్పట్లేదంటే ఇవి ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కొలతలే కదా, మీరు చూసిన కటింగే అది, అందుకోసం కొలతలు ఏం చెప్పట్లేదు. మెథడ్ అనేది ఎలా తీసుకోవాలి, మీ కొలతలు మీరు ఎలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ని వేసి ఫ్రంట్ పార్ట్ని ఎలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డాట్లన్నీ వేస్తున్నా, అన్నీ హాఫ్ హాఫ్ ఇంచ్ డాట్లు ఇట్లా వేసుకోండి. నాలుగో డాట్ కావాలంటే ఇక్కడ నడుంకెళ్ళి ఎక్కువ షేప్ చేయొద్దు, ఒకవేళ 3 డాట్లు కావాలంటే ఎక్కువ షేప్ చేయాలి అంతే.
మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా అనమాట. ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కువ వచ్చింది చూసిరా. ఈ బ్యాక్ పార్ట్ మాత్రం మీరు న్యూ మెథడ్లో కటింగ్ చేసుకోండి. అసలు ఇంత మంచి కటింగ్ అయితే ఇక్కడ యూట్యూబ్లో అయితే ఎక్కడ లేదండి. చాలామంది చూపించారు కానీ సెట్టింగ్ చేసేటప్పుడు కవర్ చేసి అర్థం కాకుండా చూపించారు. నేనైతే క్లియర్గా చూపించిన, ఒకసారి చూడండి, ఓకేనా.